లోపల హాస్పిటల్లో లోపల ఎమర్జెన్సీలో వస్తానమ్మా.
అది మనకి జెండా కట్టాలని దిమ్మి కట్టినాము. అంతా జెండాలు అయితే ఊర్లో అంతా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మొత్తం జెండాలంతా కట్టేసినాము. కట్టేసి లాస్ట్లో ఇంకా పెయింట్ కొట్టేసి రేపు మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది, జెండా ఆవిష్కరణ చేద్దాము అనేసి పెయింట్ కొట్టుకుంటూ ఉంటుంది. అది మన ఇంటి ముందరే కడతాను, వేరే వాళ్ళ ఇంటి ముందరే కాదు, మన ఇంటి ముందరే కడతాను. రోడ్ సైడ్ కట్టుకుంటా అంటే కట్టేసాం ఆల్రెడీ. పెయింట్ కొట్టుకుంటే ఒక 5 మంది వచ్చారు, 6 మంది వచ్చి జై జగన్ అనేసి వాళ్ళు నినాదాలు చేసుకుంటా ఉంటారు. వాళ్ళు రోడ్లో వాళ్ళు చేసుకుంటా అంటే మనం మాట్లాడకూడదని నేను కామ్గా ఉండిపోయినా. మళ్ళీ వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి మళ్ళీ తిరుక్కొని వచ్చి ఎవడిని ఊర్లోకి రాకూడదు, ఎవడు వస్తాడు, యా నాయకుడు వస్తాడో రాని కొంచెం వల్గర్గా మాట్లాడినారు. ఎవడు రాకూడదు, ఏ రాత్రికి మీరు కట్టిన జెండాలంతా రాత్రికి ఏమవుతాయి చూడండి, రాత్రికి మీకు ఏం చేస్తామో తెలుస్తుంది చూస్తాయి అనేసి అసభ్యంగా మాట్లాడినారు. అప్పుడు రే మీరు పోండ్రా, మీరేం తాగేది అంటే మన జెండాలు పెరికినారు. ఆ బండికి వాళ్ళు కడతాను కదా, అవి తగులుకొని ఈడ్చుకొని పోయినారు. బండి జెండాలంతా ఈడ్చుకొని పోతుంటే మేము పోయి మాట్లాడితే పట్టి లాక్కున్నా వీడు దొరికినారు నా కొడుకుని చంపేద్దాము, పట్టుకొని లాగి షర్ట్ పట్టి లాగి కొట్టడము, రాళ్ళతో ఎల్లుండి అడ్డు ఉండే వాళ్ళకంతా వేసినారు.
కరెంట్ మొత్తం తీసేసినారు.
వీధి లైట్లు మొత్తం ఆఫ్ చేసేసినారు.
ఇది లైట్.
ఆఫ్ చేసినారు. మాకు తెలియదు ఆ లైట్లు ఆఫ్ చేసిన విషయం.
ఒక్క లైట్
మనం ఏదో ఇది ప్రోగ్రామ్ ఉంది కరెంట్ పోయిందేమో మనం కట్టుకున్నాను.
ఇళ్ళ ఉంది లైట్లు, వీధి లైట్లు లేవు.
వాళ్ళు చేసి ఇది చేసి కొట్టి చంపేస్తాము దొరికినాడు.
నన్ను కూడా కింద దోసేసినారు సార్. నన్ను కూడా కింద దోసేసి జుట్టు అంతా పట్టుకొని ఎదరం పై తన్నేసి ఫస్ట్ నన్ను కింద పోయేసినాడు. మళ్ళీ మా బాబాయ్ వచ్చినారు, బిడ్డను కింద దోసేసినారు ఎత్తదామంటే ఆయన నన్ను ఎత్తే లోపు ఇంకా ఆయన కింద వేసుకొని ఫస్ట్ ఆయన కొట్టేసినారు. మళ్ళీ ఈయన వచ్చినాడు, అట్లే కొట్టేసినారు. రాళ్ళు ఆల్రెడీ రాళ్ళు కట్లు అంతా కూడా తెచ్చుకున్నారు సార్, వాళ్ళు రెడీగా పెట్టుకున్నారు ఆల్రెడీ.
రెడీగా పెట్టుకున్నారు.
వాళ్ళే 6 మంది సాయంత్రం 6 గంటల కాడ ఫుల్ డ్రింక్స్ చేస్తున్నారు సార్.
బండ్ల జెండాలు కట్టుకొని వీధి వీధి తిరిగినారు మేడం.
వేరే చోట
జెండాలు కట్టుకుని వీధి వీధి తిరిగినారు.
వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసిందా, ఊరు మొత్తం ఓటైపోయింది, మొత్తము జనాలంతా స్వచ్ఛందంగా వాళ్ళే జెండాలు కట్టుకోవడము, వాళ్ళ ఫోన్లు కట్టుకోవడము, ఇంటి దగ్గర అంతా వాళ్ళు చేసుకోవడం వల్ల బాగా ఇదైంది.
ఎక్కువ జనాలు ఉన్నారు సార్.
దీన్ని ఎలాగైనా చెడగొట్టాలనే ఉద్దేశంతోనే వాంటెడ్గా ప్లాన్ చేసి కట్టుకున్నారు పిల్లలు.
అందరూ చిన్నపిల్లల సైకిల్ కూడా జెండాలు కట్టుకున్నారు సార్. జెండాలు కట్టుకొని తిరిగేది, బండ్లు కట్టుకొని, అది వాళ్ళు చూసి జీర్ణించుకోలేకపోయినారు.
మేము ఊర్లోకి వెళ్ళిపోయింటాం జెండాలు ఎత్తుకొని. వీళ్ళకి వాళ్ళ ఇంటికి లేపేది, మీరు కట్టుకునేటంటే అమరన్ వస్తామంటే మేము కట్టుకుంటాము, మేము కట్టుకుంటాము.
ప్రతి ఒక్కరు కట్టుకున్నారు సార్. ఇంటికి కూడా జెండాలు అందరూ కట్టుకున్నారు.
ఇల్లు అదే విధంగా కట్టుకున్నారు.
ప్రతి ఒక్క ఇంటికి జెండా కట్టుకున్నారు సార్.
అప్పుడు మేము పోతా ఉంటే వీళ్ళు బండ్ల 5-6 మనిషి ఈదుకొని పోయినారు.
అది చూసి వాళ్ళు జీర్ణించుకోలేకపోయినారు సార్.
బాగా ఇదైపోయి మనకి బాగా ఇదైంది, రాకూడదు ప్రోగ్రామ్ చెడగొట్టాలా అని వాంటెడ్గా కలిసి ఏమంటే నా పైన వాంటెడ్గా చంపాలని ప్రయత్నాలు చేస్తారు.
చెడగొడితే ఊర్లేక పోమా మనం?
అదే మనం కూడా ఈరోజు
నెక్స్ట్ వీకే మళ్ళీ మీరు రావాలి
వాళ్ళు
రేపు కూడా పోదామని
సార్.
ఎంతమంది వస్తే ఏముందినా, మన ఊర్లో మన ప్రోగ్రాం పెట్టుకోకుండా చంపేస్తామా, వాళ్ళు భయపడి మన మీదనే వేస్తామా?
సార్ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇదే డేకి మీరు రావాలి సార్. ఖచ్చితంగా మీటింగ్ కండక్ట్ చేయాలి సార్. మనం నెక్స్ట్ వీక్ చేయాలి సార్.
ఇప్పుడే ఈరోజే కూడా చేద్దాం, మధ్యాహ్నం పైన కూడా చేద్దాం అని, లేదంటే రేపైనా
ఇట్లా కాదు సార్, ఇంకా వేరే విధంగా ఉండాలి, ఇంకా బాగా చేయాలి, బాగా చేస్తాం.
మేము ఇప్పుడు హాస్పిటల్ లేకుండా ఉంటే ఇప్పుడే కావాలంటే కూడా మేము ఈ రోజే చేసేదానికి రెడీ.
ఈ రోజే మేము చేద్దాం. మా ఆయన చెప్పినారు సార్, మీరు టోపీ వేసుకోండి వెళ్దాం, ఈ రోజే చేద్దాం, మీటింగ్ కండక్ట్ చేద్దాం అంటే వాళ్ళు నర్సులు ఒప్పుకోలేదు సార్.
మేము ఇక్కడ ఉండామనేసి ఇప్పుడు గుమ్మ ఉండేది.
ఈ రోజే అన్నం పిలుచుకొని ఇంటింటికి తిరుగుదాం మనము, నువ్వు క్యాప్ వేసుకో, మేము పోదాం, నేను నీ వెంట నేను వస్తా పోదాం కదా అని చెప్పిన. అసలు మా ఇంట్లో చిన్న పిల్లలు సార్, వాళ్ళని కూడా ఇది ఇదన్నారు, ఆడపిల్లల్ని కూడా ఇదన్నారు.
ఈ రోజు మన ఊర్లో అందరూ కూడా ఎక్కడ పోయింటారు సార్, పోయింటారు నా అందరూ ఊర్లోనే ఉంటారు. ఎందుకంటే ఈ ఘర్షణ జరిగిన వల్ల ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేస్తున్నారు.
ఆడ అంతా ఒక 200-300 మంది ఉన్నారు సార్. ఊర్లో జనాలంతా కూడా వచ్చేసినారు. ఇటు పక్క అంతా 300-400 మంది ఉన్నారు సార్.
అందరూ ఈ పక్కంతా మనోళ్ళు ఉన్నారు.
ఉన్నారు కారిడార్ ఆ పక్కన వెళ్ళిపోయారు.
ఇప్పుడు మేము అక్కడ కూర్చోంటే కూడా సార్ అబ్బాయి నవ్వుకొని ఇట్లా మీసం తిప్పి ఊర్లోకి రా మీ కథ చూస్తాము అని చెప్తారు సార్ అబ్బాయి. ఇప్పుడు మీసం తిప్పుకొని అట్లా పోతాడు.
వాడు మరుగు దెబ్బ కొట్టినాడమ్మా. మగోడైతే ఎదురుగా ఫేస్ టు ఫేస్ తెలుసుకోవాలంటే వాడు ఎంతమందిని పిలుచుకొచ్చుకుంటాడో పిలుచుకొచ్చుకోనిలే, మేము సిద్ధమే దానికి. మేము ఇప్పుడు కూడా కేసు పెట్టాలనేసి కానీ, మేము దీని గురించి కేసు రెఫర్ చేసుకోవాలనేసి కానీ మాకు సిద్ధాంతం లేదు సార్.
మేము కేసు కూడా కంప్లైంట్ కూడా మాకు వద్దన్నాం సార్.
ఇది కేసు మాకు అవసరం లేని పని ఇది.
వాడు కడతాడా కట్టడా వాని ఇష్టము,
అంతే మనం
అని మళ్ళీ వీడు వచ్చి స్టేట్మెంట్ రాస్తున్నారు కాబట్టి మనం
జరిగిండేది మనం రాసేయాల్సిన పని. వాడు కడితే కట్టుకొని, కట్టుకొని ఉంటే వాడి దగ్గర పెట్టుకొని దాన్ని వదిలే. ఇదేదో గలాటా చేస్తే ఊర్లు లేకపోకుండా ఉండడం అనేది వాళ్ళ అవివేకం అంతేగాని పిల్లాటలు పిచ్చాటలు తప్పించి
తాగుబోతనం ఎవరు తాపిస్తే వాళ్ళు అట్లయితే అనుకునేదాన్ని.
అవన్నీ వాళ్ళ అవివేకం. కానీ అందులో ఒడ్డూరులో వాడు ఏం చేసేది? అది చిన్నప్పటి నుంచి ఒడ్డూరు అంటే మనకు సొంత ఊరికి లెక్కే కదా. ఆడు ఎవడు చేసేది ఏమిలే, ఎవడు చేసేది ఏమిలే, వాళ్ళు స్వచ్ఛందంగానే వస్తారు, తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు అంతే. అది దాంట్లో ఎవడు కాదనేది లేదు. వాడు మార్చాలన్నా వాడి జీవితం సరిపోదు ఒడ్డూరు మార్చాలంటే. అది వదిలే చూద్దాం. నువ్వు ముందు ఇది బాగా చేసుకో, మళ్ళీ ఊర్లోకి వచ్చి మళ్ళీ సపరేట్గా పెట్టుకుందాం. 2 రోజులు రెస్ట్ తీసుకొని చూసుకొని రా. ఇయ్యాల్సింది పోలీసుకి ఏమి జరిగిందో అది ఇచ్చేసేయండి. Let them, అంటే పోలీసు వాళ్ళకి ఇచ్చేసేయండి. వాడు ఏం చేస్తాడో వాడికి వదిలేయండి. జరిగిండేది ఇది, న్యాయం చేస్తే న్యాయం చేయని, చేయకపోతే కూడా ఏం పీకేదేం లేదు. నెలలో ఏం పీకుతారు,
ఇంకో 3 నెలలు.
ఏం మనోళ్ళు అంటే ఏం పట్టించుకోవడం లేదు నా ఇప్పుడు.
అయిపోయింది పొద్దంతా పోనిచ్చి సరే, మనం చేయాల్సింది మనం చేస్తాం, మనం చేయాల్సింది మనం చేస్తాము, ఆడికి వదిలేయండి అంతే. మళ్ళీ దాని ప్రకారం మళ్ళీ ఏం చేయాలా, రేపు తర్వాత ఏం జరుగుతుందో ఏం జరగబోతుంది అనేది మళ్ళీ దానికి వదిలిపెట్టేద్దాం. ఇప్పుడు ఎందుకు అవి ఇప్పుడు మాట్లాడే సందర్భము కాదు. మనం ఊరు లేకపోవాలా, ఓటర్ను కలవాలా, వాళ్ళకి దండం పెట్టాలా, వాళ్ళకి మనం సహాయం చేయమని మనం అడుక్కోవాలా. దాన్ని అడుక్కునే దానికి అవకాశం లేకుండా ఒకరోజు చేసినంత మాత్రాన మరుసటి రోజు పోలేమా? ఈరోజు ఆగినాము, రేపు పోతాము, రేపు ఆగితే మొన్నటి పోతాము, అంతే కదా. అది వాళ్ళు ఏం చేయలేరు. మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, ఓపికగా నిదానంగా ఉండి రండి, ఏం కాదు.
లేదు సార్. మా అబ్బాయి అయితే తిరిగి ఎగ్జామ్స్
ఈరోజు ఎగ్జామ్ ఉంది.
ఏం చదువుతున్నావు? కూర్చో.
ఊర్లో అందరూ కూడా ఇప్పుడు అర్థమైంది వాళ్ళే అన్యాయం
ప్రతి ఒక్కరు అట్లే వాళ్ళ వాళ్ళ బంధువులే, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళే అంటున్నారు సార్. వాళ్ళు మేము చేస్తున్నప్పుడు వాళ్ళు రాలేదు కదా, వీళ్ళు ఎందుకు ఇట్లా వచ్చినారు అని అందరూ
ఏ పార్టీ వాళ్ళకి అర్థమవుతుందా కాదా పక్కన పెట్టి, ప్రోగ్రాం వాళ్ళది కాదు, ప్రోగ్రాం మనది. మనం ఊరు లేకపోతాం. మనం ఊరు లేకపోయినప్పుడు గలాటా జరిగిందంటే, మన ఊరు లేకపోయినప్పుడు రచ్చ జరిగిందంటే మనం పోయి వాళ్ళ మీద పడం కదా. మనం మళ్ళీ పోనీయకుండా చేసింది వాడనేది సామాన్యంగా ఆలోచించేవాడికి ఎవరికైనా అర్థమైంది.
అసభ్యమైన మాటలు నీకు చెప్పలేము, ఇదేం లేదు.
దానివల్ల మనము రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది.
ఆడవాళ్ళని కూడా చాలా వల్గర్గా మాట్లాడినారు సార్.
లేక అప్పుడు కూడా చాలా తగ్గాము.
ఆడవాళ్ళని కూడా అట్టే మాట్లాడినారు.
ఏమీ కాదు, కొంచెం ఓపికగా ఉండండి. ఏమైతుంది, ఒక నెల రోజులు ఏమైతుంది? అట్లనే ఏమో ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పను నేను. కొంచెం మనం మన పని కదా, కొంచెం ఓపికగా ఉండండి. ఏం కాదు, అసలు దాని గురించి వదిలే, జరిగిండేది వదిలేయండి. జరిగేది జరుగుతుంది, ఏం జరుగుతుందో అది జరుగుతుంది చెప్పేసి రండి. భవిష్యత్తు ఏం జరుగుతుందో దాని ఫలితం ఏందో వాళ్ళు అనుభవిస్తారు. ఎందుకు మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, కొంచెం నిదానంగా ఉండి చూసుకొని ఊర్లోకి వచ్చేయండి. అయిపోతానే చెప్పండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఊర్లోకి మీరు ఫిక్స్ అవుతానని చెప్తే ఊర్లోకి వస్తాను. ఆ పంచాయతీని ఒక రోజు పెట్టుకుందాం.
ఇంకా బాగుంటుంది. చేద్దాం, మీరు కొంచెం హెల్త్ రెడీ ఉంటే
ఎప్పుడైనా సరే ఒకరోజు ఆ గ్యాప్లో నువ్వు ముందు రెడీ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుందాం.
సరే.
నువ్వేం తీసుకొని కొంచెం రెస్ట్ తీసుకొని నువ్వు ముందు రెడీగా.
కంటిన్యూ చూసుకొని ఇవి అయిపోయింది.
మీరేమి ఆత్రపడద్దండి, మనం తప్పు చేయలే. మనం పోయింది ఆ ఊర్లో ప్రోగ్రాం మంది. ఈరోజు మనం పోతా ఉన్నాం ఊర్లోకి, అర్థమైనా? మనం ప్రోగ్రాం పెట్టి మనం ఊరిని గీరు మీద వేసుకోవాలి. అనవసరంగా ఊర్లోకి మనం వచ్చినప్పుడు వాళ్ళు జెండాలు కట్టుకొని తిరగడం అనేది వాళ్ళ అహంకారానికి నిదర్శనం. అది అర్థమవుతుందా? ఎంత అహంకారం ఉంటే అంత నష్టం జరుగుతుంది వాళ్ళకే, మనకు కాదు. ఇప్పుడు ఈ రోజు నేను ఒడ్డూరులోకి రాకపోయినంత మాత్రం రేపు రానా?
ఇంకా బాగా బలంగా
రేపు రాకపోతే మొన్నాడు రానా?
వస్తావు.
మమ్మల్ని ఒడ్డూరులోకి రానియకుండా ఆపేంత మొగోడు లేడు, అంత అవసరము లేదు. వీళ్ళు అనుకుంటే ఆ ఒడ్డూరు వాళ్ళు వీళ్ళు అనుకుంటే పోతారనుకుంటే అది కూడా వాళ్ళ అవివేకమే. ఒడ్డూరు ఎప్పుడు తెలుగుదేశం పార్టీని నన్ను ఇడిచిపెట్టి పోరు, అది నాకు తెలుసు. అర్థమైనా?
అంత నీ దగ్గర ఉండిందే కదా.
100% రెండు నన్ను వదలరు, తెలుగుదేశం పార్టీని వదలరు. కాబట్టి మీరు ఎవరు ఆత్రపడద్దండి. ఈ 2 రోజులు వాళ్ళు రెస్ట్ తీసుకొని రాని, 2 రోజులు డిశ్చార్జ్ అయ్యి రాని, నేను మళ్ళీ వస్తా ఊర్లోకి. ఊర్లోకి వచ్చినప్పుడే మాట్లాడతాను. కాబట్టి మీరు ఎక్కడ ఈ ఊరితో మాట్లాడడం కానీ వేరే రకంగా ఉండడం కానీ ఏం చేయొద్దండి. అర్థం కదా?
సరే.
శాంతంగా ఉండండి, అన్నీ మంచిగా జరుగుతాయి. టైం దగ్గరికి వచ్చింది. పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుడతాయి, పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుట్టేది. కాబట్టి వాళ్ళకి పోయే కాలం వచ్చింది అని అర్థమైపోయింది.
స్వాతంత్రం
వాళ్ళకి జెండాలు కట్టుకుని మేమేం పోము, మా జెండాలు కట్టినప్పుడు.
నువ్వు ఏమీ మాట్లాడొద్దు, నువ్వు వాడి జెండా వద్దు, మన జెండా వద్దు, మీరేమి మాట్లాడద్దని మీ పాటికి మీరు హాయిగా ఉండండి. వాళ్ళు రాని మళ్ళీ నేను వస్తా ఊర్లోకి. వాళ్ళు కొంచెం తయారయ్యి 2 రోజులు గ్యాప్ తీసుకొని రాని, ఆ లోపల నేను ఊర్లోకి వస్తా. మళ్ళీ ఊర్లో తిరిగేటప్పుడు చెప్తాను నేను.
వాళ్ళు 12 గంటలు పంపించేస్తున్నాను.
డిశ్చార్జ్ చేసి చిన్నోనికి ఎగ్జామ్ ఉంది
లేదు 2 రోజులు ఉండమంటున్నారు.
ఉండమంటే ఇప్పుడు డాక్టర్తో మాట్లాడినా ఒక రోజు ఉండండి సార్, 2 రోజులు అన్నారు.
ఇంట్లో కూడా వాళ్ళు 2 రోజులు ఉండి
సరే ఉండేలే, వాళ్ళు డాక్టర్లు ఎప్పుడు పంపిస్తే అప్పుడు వస్తారు, అర్థమైనా? రాత్రికి పంపిస్తే రాత్రికి పంపించినాయి, రేపు పంపిస్తే రేపు పంపించినాయి. వచ్చినా కూడా 2 రోజులు ఇంటికాడ ఉండి 2 రోజుల తర్వాత నేను వస్తా,
2 రోజులు ఇంట్లో ఉండాలి.
మళ్ళీ మేము ప్రోగ్రాం పెట్టుకోం.
అర్థం పెట్టుకోవాలి కదా.
పెట్టుకుని వదిలేస్తారు.
100% పెడతాము.
లేకపోతే పెట్టుకోకపోతే ఇంకా వాళ్ళకి ఇది ఉంటుంది. పెట్టుకోవాలి, 100% పెట్టుకోవాలి.
నాకు ఎట్లా మండలం తిరుగుతూ ఉన్నా కదా, ఈరోజు తిరిగేది రేపు తిరుగుతా అంతే కదా, ఏముంది తేడా? కాబట్టి ఏదో ఒక దినం మధ్యలో పెడతాను.
అసలు అన్ని అరేంజ్మెంట్స్ కూడా అయిపోయినాయి సార్, అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి ఇప్పుడు.
ఇంకా ఆడవాళ్ళు కూడా మొత్తం
కరెక్ట్గా జనాలు కూడా ఫుల్గా ఉండరు.
ఏం అరేంజ్మెంట్స్ పదమ్మా ఉడ్డూరులో పోయి నువ్వు చెప్పేది, ఇంటింటికి పోయి దండం పెట్టుకొని పోయే పనికి ఏముండదు, అడేముండదు.
అది మా ఆనందం కదా సార్.
సొంత ఇంట్లో పోయి దండం పెట్టుకొని పోయేదానికి ఏముండదు, అంత లేదులే,
అసలు ఊర్లో నేను పండగ వాతావరణం లాగా ఉంది సార్.
అవును, గంగపడ మారి ఉంది మా ఊరు.
అవంతా చేస్తా ఉంటే గంగ పండగ లాగా పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా సైకిళ్ళు కూడా సార్, పిల్లోళ్ళు జెండాలు కట్టుకొని
అది అట్లనే ఉంటుందమ్మా.
ఇంటింటికి కూడా ఆడవాళ్ళు సార్, ఇది అమరన్న వస్తున్నారు జెండా కట్టుకుంటాడు, ఈ మా ఇంటికి
అవును.
ఇక్కడ పనులకు పోయే వాళ్ళు కూడా కానీ నిలిచిపోయినారు.
కట్టుకుంటాము, ఒక్కొక్క వీధికి నిన్ను తీసుకోపోయినారు సార్
బయట ఉన్న వాళ్ళంతా వచ్చినారు సార్,
బయట వాళ్ళంతా వాళ్ళు పనులకు పోయే వాళ్ళంతా నిలిచిపోయినారు.
జెండాలు.
మీకోసం అందరూ వచ్చేసారు, పనులకు వచ్చేసారు.
పనికి పోయే వాళ్ళు కూడా అయిపోయినారు సార్. ఇక్కడ ఒక్కొక్కరు పనికి పోతారు కదా సార్ వాళ్ళంతా కూడా అసలు వద్దనేసి.
వాళ్ళు పక్కాగా ప్లాన్ చేశారు.
వాళ్ళే వచ్చి తీసుకున్నారు. 9:30 పై జెండాలు ఎత్తుకుని.
వాళ్ళ కర్మలే. దీనికి ఒకే మాట చెప్తా ఉండా, పోయే కాలం వచ్చినోనికి ఇట్లనే ఉంటుంది, పోయే కాలం వచ్చింది వదిలేయండి.
ఇప్పుడు ఊర్లో అక్కడ సరే.